హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబుని. ఇవాళ వీడియోలో నేను చెప్పేది i five fourth eight G B RAM two fifty S S D with fifteen inch fifteen point six monitor keyboard మౌస్తో నేను six thousand nine hundred rupees sale చేస్తాను. Six thousand nine hundred keyboard mouse extra three hundred seven thousand two hundred rupees seven thousand two hundred రూపీస్కి సేల్ చేస్తున్నాం. Tiny P C i five fourth eight G B RAM two fifty S S D with fifteen point six six monitor keyboard మౌస్తో seven thousand two hundred rupees sale చేస్తున్నాం. ఈ సిస్టమ్స్ సిక్స్ మంత్స్ వారంటీ, ఎస్ఎస్డికి త్రీ ఇయర్స్ వారంటీ. మేము న్యూ ఎస్ఎస్డి వేస్తాం. న్యూ ఎస్ మేము క్లారిటీ చెప్తున్నామండి. న్యూ ఎస్ఎస్డి వేస్తామా పాత ఎస్ఎస్డి వేస్తామా క్లారిటీ చెప్తాం. మేము మేమైతే అన్ని న్యూ ఎస్ఎస్డీలు వేస్తాం. హార్డ్ డిస్క్లు అయితే నాకు సిక్స్ మంత్స్ వారంటీతో వేస్తాం. మేము six months minimum three years వారంటీతో total body six months warranty. RAM కానీ ఎస్ఎస్డి కా ఎస్ఎస్డి అయితే త్రీ ఇయర్స్ వారంటీ, టోటల్ బాడీకి టోటల్ బాడీకి సిక్స్ మంత్స్ వారంటీ అయితే సేల్ చేస్తున్నాం. ఇది మీకు burning physical damage no warranty. ఈ ప్రైజ్కి ఎవరు కూడా ఈ ప్రైజ్కి ఇవ్వలేరు. Seven thousand two hundred rupees keyboard మౌస్తో, original keyboard మౌస్తో, Lenovo original keyboard మౌస్తో మేము సేల్ చేస్తున్నాం. మీకు కావాలి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గుడ్ కండిషన్తో మేము వారంటీతో సేల్ చేస్తాం. ఇమ్మీడియట్గా రీప్లేస్మెంట్, ఇమ్మీడియట్ సర్వీస్ వారంటీ కాదండి, ఇమ్మీడియట్ రీప్లేస్మెంట్ రీప్లేస్మెంట్ వారంటీతో సేల్ చేస్తున్నాం. ఈ సిస్టమ్స్ నా దగ్గర minimum two hundred numbers available. నేను ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్కి త్రీ హండ్రెడ్ నెంబర్స్ సేల్ చేశాను. మీరు ఏదైనా సరే గూగుల్లో సెర్చ్ చేయండి, టినీ పీసీ కొడితే టీఆర్ కంప్యూటర్స్ వస్తుంది, టీఆర్ కంప్యూటర్స్ వస్తుంది. టినీ పీసీలో హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్కువ సేల్ చేశాను. మేము minimum for year for year నేను వాళ్ళు చెప్తున్నాను, మేము గొప్పని కాదు, ఫర్ ఇయర్ మేము minimum ten thousand C Ps sale చేస్తాను టినీ పీసీలు. డెస్క్టాప్స్ మిగతా అన్నీ అదరండి, ఓన్లీ టినీ పీసీ అంత గ్యారంటీగా చెప్తాను. మినిమం టెన్ థౌజండ్ సిపిఎస్ నేను సేల్ చేస్తాను. అది ఆల్రెడీ మినిమం నాకు ఆర్డర్ కానీ, కంపెనీస్ కానీ, కాల్ సెంటర్స్ కానీ, లోన్ రికవరీ ఏజెన్సీస్ కానీ, నెక్స్ట్ టెలికాలింగ్ సెంటర్స్ కానీ, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేసే సిస్టమ్ వాళ్ళకి ఎక్కువ అమ్ముతానండి. మీకు నాకు కౌంటర్ సేల్లో రోజుకి five to six numbers sale చేస్తాను నా కౌంటర్లో. మీకు ఏదైనా సరే టినీ పీసీ అని కొడితే గూగుల్లో సెర్చ్ చేస్తే మాది టీఆర్ కంప్యూటర్స్ వస్తుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకొని మాకు కాల్ చేయండి. మా number nine double five three one zero double six double nine contact చేయండి. మా address T R computers and services, shop number thirteen, Annapurna block. మా లొకేషన్ ఏవిఎన్ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు అన్నపూర్ణ ఏవిఎన్ పాస్పోర్ట్ ఆఫీస్ thirteen, Annapurna block, shop number thirteen. ఈ ఈ లొకే ఇది మా అడ్రస్ అండి, అమీర్పేట్. మాది గూగుల్లో సెర్చ్ చేస్తే టీఆర్ కంప్యూటర్స్ అని కొడితే మీరు ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తూ ఉంటుంది. మాది పోర్టర్ కానీ ఏదైనా సరే పోర్టర్ కానీ ర్యాపిడో కానీ మీరు లొకేషన్ హండ్రెడ్ పర్సెంట్ మీరు లొకేషన్ ఎక్కడున్నా కానీ లొకేషన్ సెర్చ్ చేస్తే వస్తుంది. లేదా మెట్రో స్టేషన్ కూడా కాంప్లెక్స్ పక్కనే ఉంది, నియర్ బైలో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ లొకేషన్ సెర్చ్ చేస్తే వస్తుంది. మాకు ఎన్ని క్వాంటిటీ ఎన్ని క్వాంటిటీ కావాలో, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఫస్ట్ నుంచి మాది ఏది ఫ్రీగా ఇవ్వట్లేదు, అన్నీ ఫ్రీ చేయని తగ్గించే ప్రైజెస్ తగ్గించేసే మేము ఆల్రెడీ డిజైన్ చేసుకుంటున్నాం ప్రైజింగ్. మీకు కావాలి అన్నప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి.